జమ్మలమడుగు ప్రజలకి విజ్ఞప్తి. నేను వచ్చి ఒక టూ మంత్స్ అవుతుంది. ఈ టూ మంత్స్గా మా సబ్ డివిజన్ లిమిట్స్లో కొన్ని రకాల దొంగతనాలు, రాబరీస్ లాంటివి, ఆ టెంపుల్ థెఫ్ట్లు కొన్ని జరిగినాయి. వాటిలో భాగంగా మేము మా జమ్మలమడుగు టీం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి almost all ninety eight percent of కేసెస్ని detect చేయడం జరిగింది. మేము వచ్చి రావడంతో పాత నేరస్తుల మీద నిఘా పెట్టడం జరిగింది. తర్వాత కొన్ని చోట్ల సీసీ కెమెరాలు పెట్టించడం వల్ల ఆ సీసీ కెమెరాలని పటిష్టంగా మేము తనిఖీ చేయటం వల్ల వాళ్ళ యొక్క ఐడెంటిటీని మేము ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో బయట బయట నుంచి వచ్చిన గ్యాంగ్ చేసినట్టుగా అనుమానిస్తున్నాం. మన తలమల్ల లిమిట్స్లో ఒక క్వార్టర్స్లో దొంగతనాలు జరగడం జరిగింది. అదృ అదృష్టవశాత్తు ఏమీ పోలేదు. ఒక ఇంట్లో దొంగతనం జరిగింది. సరే, డబ్బు పోవడం సమస్య కాదు. అక్కడ కనుక వాళ్ళు అలాంటి గ్యాంగ్స్ తిరగటం, దానివల్ల భయానక పరిస్థితి ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము వారి మీద కూడా మంచి నిఘా ఉంచాం. వాస్తవంగా గత పదిహేను ఇరవై రోజులుగా మేము వీరి కోసం కృషి చేస్తూనే ఉన్నాం. అయితే వాళ్ళని ఎక్కడైనా పట్టుకోవడం జరుగుతుంది, ఖచ్చితంగా డిటెక్ట్ చేస్తాం. అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ఎవరైనా ఇంట్లో విలువైన వస్తువులు పెట్టుకోవద్దు. ఒకవేళ తాళం వేసి ఎక్కడికన్నా ఊరికి వెళ్ళేటట్టయితే దయచేసి ఆ లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఆ అర్ధరాత్రులు వాళ్ళ ఇళ్ళని మేము మేము వాచ్ చేయడానికి, మా బీట్ కానిస్టేబుల్ని ఆ ఏరియాలో పెంచడానికి, తిప్పడానికి మాకు అవకాశం ఉంటుంది. సీసీ కెమెరాలు చాలా విలువైనవి. ఇప్పటి వరకు మేము పట్టుకున్న ఆల్మోస్ట్ కేసుల్లో నైంటీ పర్సెంట్ సీసీ కెమెరాలు ఇచ్చిన ఫీడ్బ్యాకే మాకు కనిపిస్తుంది. అందువలన మేము షాప్ వాళ్ళని కానీ, బ్యాంక్ వాళ్ళని కానీ, లేకపోతే ప్రజలను కానీ, లేదంటే కాంగ్రిగేషన్స్ ఉన్న అపార్ట్మెంట్స్ని కానీ మేమందరం రిక్వెస్ట్ చేస్తున్నాం. Public safety and security act కింద నోటీసులు కూడా వాళ్ళకి సర్వ్ చేయబోతున్నాం. ఇది వాళ్ళ బాధ్యత, మా మేము రిక్వెస్ట్ చేసేది కాదు. ప్రతి చోట ఇలాంటి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలనేది చట్టమే చెప్తా ఉంది. అందువలన త్వరలో సబ్ డివిజన్ మొత్తం కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడానికి మేము మా వంతుగా కృషి చేసి అందరినీ ఎన్లైటన్ చేసి స్ట్రెంగ్తెన్ చేసి సీసీ కెమెరాలు పెట్టించే ఏర్పాటు చేయిస్తాం. అలాగే జనానికి కూడా మా అప్పీల్ ఏంటంటే, ఎవరూ కూడా తెలియని వ్యక్తిని దగ్గర బండి ఎక్కద్దు. అలాగే ఎవరైనా ఆటో ఎక్కేటప్పుడు కూడా ఆటోలో ఎక్కే ప్యాసింజర్ డ్రైవర్ ఏమో ఆటోలో ఎక్కే వాళ్ళ ఫోటోలు తీసుకోవాలి. ఎక్కినోడు ఆటో డ్రైవర్ ఆడవాళ్ళు కనుక ఎక్కుంటే auto driver photo, auto number తీసుకోవాలి, ఫోటో తీసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ ఏదైనా జరగరాని జరిగితే మనకి ఏదో ఒక లీడ్ అనేది మనకు దొరుకుతుంది. అందువల్ల ఇది అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరూ కూడా తెలియని వ్యక్తికి ఇది ఆశ్రయం ఇవ్వద్దు, తెలియని వ్యక్తికి షెల్టర్ ఇవ్వద్దు, తెలియని వ్యక్తి వెహికల్ ఎక్కద్దు, అలాగే తెలియని వ్యక్తిని మన వెంట తీసుకెళ్ళటం కూడా కరెక్ట్ కాదు. అందువలన ఎవరైనా మీకు అనుమానిత వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఒక ఫోటో కొట్టి మాకు కనుక పాస్ ఆన్ చేస్తే మేము ఇమ్మీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తాం. హండ్రెడ్ ఫోన్ కాల్ ఉంది, మా ఫోన్ కాల్స్ అన్ని ఆల్మోస్ట్ డిస్ప్లే చేస్తున్నాం. ప్రజలందరికీ దాదాపుగా మా నెంబర్లు తెలుసు. ఎక్కడ ఏది ఉన్నా కూడా మీరు వెంటనే తెలియజేస్తే మేము వెంటనే చర్య తీసుకుంటాం. మా వంతు మీ వంతు చర్యగా మాకు సహకరిస్తే మేము జమ్మలమడుగుని దొంగతనాల రహిత సబ్ డివిజన్గా చేయడానికి మా వంతు ప్రయత్నిస్తామని తెలియజేస్తూ ఉన్నాం. Thank you.